నయనతార, ధనుష్ ఇద్దరూ మంచి నటులు. వీరి సినిమా కెరీర్లో కొన్ని వివాదాలు వచ్చినా కానీ వాటికి దూరంగా ఉన్నారే తప్ప ఎప్పుడూ వాటిపై రియాక్ట్ అయితే కాలేదు. తమ పని తాము చేసుకుంటూ ముందుకు సాగారే తప్ప స్టార్ యాక్టర్స్గా వీరు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే నయనతార ఇప్పుడు లెటర్ విడుదల చేసింది. అందులో ధనుష్పై ఆరోపణలు కూడా చాలా చేసింది. ఈ ఆరోపణలు ప్రస్తుతం సోషల్ మీడియాలో సెన్సేషన్ అవుతున్నాయి. ఈ లెటర్ ఇప్పుడు కోలీవుడ్లో బిగ్గెస్ట్ హాట్ టాపిక్గా మారింది. ఈ లెటర్ చదివాక అసలు నయన్ ధనుష్ల మధ్య ఇన్ని విభేదాలు ఉన్నాయా, ఇద్దరి మధ్య ఇంత స్టోరీ నడిచిందా అంటూ అంతా షాక్ అవుతున్నారు. ఇంతకీ అసలు ఈ లెటర్లో ఏముంది? ధనుష్ నయనతారల మధ్య నడుస్తున్న ఈ వివాదం ఏమిటి? గతంలో వీరిద్దరి మధ్య ఏం జరిగింది? పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్లో అమ్మాయి చెప్పే కథలు అని అయితే మనకి ఈ ఛానల్లో సినిమా సంబంధించిన వివాదాలు, అలాగే స్టార్ హీరోలకు సంబంధించిన, స్టార్ హీరోయిన్లకు సంబంధించిన విశేషాలు తెలుసుకోవచ్చు. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన కొత్త ఛానల్ని ఆదరించండి. ఏమైనా తప్పులుంటే తెలియచేయండి. అలాగే అసలు ఈ వీళ్ళిద్దరిలో తప్పు ఎవరిది అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నయనతార తన పెళ్లి జీవిత విశేషాలతో నయనతార బియాండ్ the fair టేల్ పేరుతో నెట్ఫ్లిక్స్లో ఒక డాక్యుమెంటరీని రిలీజ్ చేస్తుంది. ఈ నెల 18న నెట్ఫ్లిక్స్లో ఈ డాక్యుమెంటరీ స్ట్రీమింగ్ కానుంది. ఇందులో నానుం రౌడీదాన్, తెలుగులో నేను రౌడీనే సినిమా సమయంలో తీసిన 3 సెకండ్ల వీడియో క్లిప్ని వాడారు. అదే ఈ వివాదానికి దారైతే తీసింది. ఎందుకంటే ఈ సినిమా ధనుష్ నిర్మాత. తన పర్మిషన్ లేకుండా ఈ సినిమా క్లిప్ ఉపయోగించడంపై ధనుష్ చాలా సీరియస్ అయ్యాడట. దాంతో కాపీరైట్ యాక్ట్ కింద తనకు నయన్ 10 కోట్లు చెల్లించాలంటూ నోటీసులను కూడా పంపాడు. ఈ గ్యాప్లో ధనుష్ నయనతార మధ్య రాజీ కుదర్చడానికి చాలా ప్రయత్నాలు కూడా జరిగాయట. కానీ నయనతార ధనుష్కి నచ్చజెప్పే ప్రయత్నం కూడా చేసిందంట. కానీ ధనుష్ మాత్రం ఏమాత్రం వినలేదు. దాంతో నయన్కి కూడా కోపం పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది. అందుకే కోపంతో సోషల్ మీడియాలో ఈ పోస్ట్ పెట్టింది. గొప్ప తండ్రి, సోదరుడి సపోర్ట్తో ఇండస్ట్రీలోకి వచ్చి గొప్ప నటుడైన మీరు దీనిని చదివి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నానని, నాలాంటి ఎంతో మంది వ్యక్తులు మనుగడ కోసం చేసే పోరాటమే ఈ సినిమా రంగం అని తన మన అందరికీ తెలుసునని రాసుకొచ్చింది. ఇంకా ఇండస్ట్రీలో ఎలాంటి సంబంధం లేకుండా ఈ స్థాయికి రావడానికి నేను ఎంతో పోరాటం చేయవలసి ఉంటుంది. నా వృత్తికి, ముఖ్యంగా నన్ను ఆరాధించే అభిమానులకు నేను ఎప్పుడూ రుణపడి ఉంటా. అందులో ఎలాంటి దాపరికము లేదని నయనతార సంచలన కామెంట్స్ అయితే చేశారు ఈ లేఖలో. కేవలం 3 సెకండ్ల వీడియో కోసం 10 కోట్లు డిమాండ్ చేయడం చాలా దారుణమని, ధనుష్ ఇంతలా దిగజారాల్సిన పని లేదని, పాత కక్షల్ని కోపాల్ని మైండ్లో ఉంచుకునే ధనుష్ ఈ పని చేశాడంటూ నయన్ అయితే ఆరోపించడం జరిగింది. ధనుష్ పైకి ఒకలా లోపల ఒకలా కనిపిస్తాడని, పక్కనోళ్ళు ఎదిగితే తట్టుకోలేడని కాస్త హార్డ్గానే విమర్శలు కూడా చేసింది. ధనుష్కి మనస్సాక్షి లేదని, సినిమా విడుదలై 10 ఏళ్ళు అయిపోయినా కూడా ఈ సినిమాపై కాపీరైట్ యాక్ట్ కింద డబ్బులు వసూలు చేయాలనుకోవడం, అది కూడా 3 సెకండ్ల క్లిప్కి ఇన్ని కోట్లు డిమాండ్ చేయడం చాలా దారుణమని కామెంట్స్ అయితే చేసింది. నేను రౌడీనే హిట్ అవ్వడం, హీరోయిన్ గా తనకు పేరు రావడం చూసి ధనుష్ తట్టుకోలేకపోయాడని, అందుకే తన అహం దెబ్బతిన్నదని, 2016 ఫిల్మ్ఫేర్ అవార్డుల సమయంలో తన అక్కసు బయట పెట్టుకున్నాడని, 10 ఏళ్ల నుంచి ఆ కోపాన్ని మనసులోనే దాచుకున్నాడని, ఫైనల్ గా ఇప్పుడు బయటపడ్డారని నయనతార ఆరోపించారు. తమిళనాడు ప్రజలు ఇదంతా చూస్తూనే ఉంటారని, వాళ్ళెప్పటికీ దీన్ని సహించరని తన 3 పేజీల లెటర్లో అయితే నయన్ తెలిపింది. ఇది సంగతి. ప్రస్తుతం ఈ లెటర్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయితే అయిపోతుంది. ఈ వివాదంపై ధనుష్ ఎలా రియాక్ట్ అవుతారో అని అందరూ అనుకున్నారు. అయితే ఆయన లాయర్ కూడా తిరిగి నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో తప్పేమీ లేదు, తను ప్రొడ్యూసర్ కాబట్టి తనకి ఆ హక్కు ఉందని వాళ్ళ లాయర్లు అయితే ఒక లెటర్ అయితే విడుదలైతే చేశారు. అయితే నయనతార సినిమా చేసే సమయంలో కూడా ధనుష్ని చాలా ఇబ్బంది పెట్టిందని, అనుకున్న కాస్ట్ కన్నా ఎక్కువ కాస్ట్ అయితే సినిమాకి ఖర్చు అయిందని, అయితే ఆ టైంలో తన షూటింగ్ సమయాన్ని చాలా ఎక్కువగా వృధా గడిపిందని ఇలాంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. మామూలుగా నయనతార ఒక మంచి లేడీ సూపర్ స్టార్ అయ్యారు, అంతవరకు నిజమే. కానీ ఆవిడ కూడా షూటింగ్ సమయంలో చాలా వరకు ఎక్కువగా ఎక్స్పెన్సెస్ పెట్టిస్తారని, అలాగే వాళ్ళ పిల్లల్ని కూడా షూటింగ్ సెట్ కి తీసుకెళ్లి అక్కడ వాళ్ళ పిల్లలకి కూడా ప్రొడక్షన్ వాళ్ళే మనీ ఖర్చు చేయాలని చెప్పి ఇబ్బంది పెడుతుంటారని ప్రొడక్షన్ వాళ్ళని, ప్రొడ్యూసర్స్ ని, అలాగే వాళ్ళ రిలేటివ్స్ ని కూడా తీసుకెళ్తారని, వాళ్ళ ఫ్రెండ్స్ ని కూడా తీసుకెళ్తారని, షూటింగ్ సెట్స్ లో వాళ్ళకి కూడా వీళ్ళని ప్రొడ్యూసర్స్ నే మనీ అయితే పే చేయాలని చెప్పడం లాంటివి కూడా చేస్తుంటారని కూడా ఆరోపణలు అయితే ఉన్నాయి. సో అలాగే తినుకి మామూలుగా జరిగే సినిమా ఫంక్షన్స్ కూడా సరిగ్గా అటెండ్ కారని, అటెండ్ కాకుండా మిగతా హీరోయిన్లైన సమంత గారు, అలాగే మన చాలా మంది బిగ్ హీరోయిన్స్ సూపర్ స్టార్స్ అయిన శ్రీలీల గారు, ఇలా చాలా మంది అయితే అనుష్క గారు కూడా అందరూ కూడా సినిమా ఫంక్షన్స్ కి అయితే అటెండ్ అవుతారు. కానీ ఈవిడైతే అటెండ్ కావట్లేదు. అలాగే తన వెడ్డింగ్ వీడియోని కూడా నెట్ఫ్లిక్స్ లో వాళ్ళకి అమ్ముకొని మనీ అయితే చేసుకోవడానికి ట్రై చేశారు. నా దృష్టిలో అయితే ఇద్దరిది తప్పు ఉంది. వీళ్ళు షూటింగ్ సమయంలో ఇబ్బంది పెట్టడం వల్ల ఆయన డబ్బులు అడిగారు. అలాగే మనకి ధనుష్ గారు కూడా 3 సెకండ్లకి మరీ 10 కోట్లు అడగడం కూడా అంత కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళు తప్పు చేశారని మనం చేయాలని రూల్ అయితే లేదు కదా. ఇది నా అభిప్రాయం మాత్రమే. మీరైతే వీళ్ళిద్దరిలో ఎవరు రైట్ అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. కొత్తగా పెట్టిన మన ఛానల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. Bye.